మనకు సమయాన్ని, ఆయుష్ ఆయుష్ను ఆరోగ్యాన్నిచ్చి ఇప్పటి వరకు చక్కటి బ్రతుకునిచ్చి మమ్మల్ని కాపాడిన పరలోకమందున్న దేవునికి, ఆయన ప్రియకుమారుడు మనందరికీ ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు నామములో కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ ఆరాధనకు వచ్చిన మీ అందరికీ కూడా లోకరక్షకుడు మనందరికీ ప్రభు అయిన క్రీస్తు నామములో వందనములు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, కొద్ది నిమిషాల పాటు నేను ఎక్కువసేపు మీకు చెప్పాను. ప్రియులారా, నేటి కాలంలో ఎక్కువగా పనుల సీజన్ ఇది. అంటే చాలా చాలా మంది కోతలు మొదలు పెడుతున్నారు. ఏ కోతలు? ధాన్యం కోతలు. ఇలా ధాన్యమే కాదు, రాగులు అంటే చోలు, చోలు కానీ సామాన్లు కానీ ధాన్యం కానీ ఇలా పండించుకునే ప్రతి పంటను కోస్తున్నారు. కోస్తున్నారు లేదా? మీరు కోసారా? మంచిది. అయితే మీరు ఎప్పుడైనా ఆలోచించారా, ఎప్పుడైనా మనము విత్తనాలుగా కొన్నింటిని మాత్రమే విత్తుతాం, చాలా తక్కువ విత్తుతాం, కానీ ఎక్కువగా కోస్తున్నాం. ఎప్పుడైనా అర్థమైందా? విత్తనాలు మాత్రమే తక్కువ వేస్తాం, తక్కువగానే విత్తుతాం, కానీ కోసేటప్పుడు మాత్రం చాలా చాలా ఎక్కువ కోస్తాం. అంటే అసలు ఈ విత్తనాలు ఎలా అభివృద్ధి పొందుతున్నాయో అని ఎప్పుడైనా అసలు మీరు గ్రహించారా? ఆలోచించారా? ఏం ఆలోచించారా మీరు? ఇదేంటి, మేము కొన్ని విత్తనాలు మాత్రమే విత్తేసాము, ఎక్కువగా ఎలాగా అభివృద్ధి పొందుతున్నాయని ఎప్పుడైనా ఆలోచించారా? ఎప్పుడు ఆలోచించలేదా? యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం. అమ్మ బైబిల్స్ లేవా మీకు?
మీ సకలమైన
ఆ మీ సకలమైన అపవిత్రతను పోగొట్టి నేను మిమ్మును రక్షింతును, మీకు కరువు రానీయక ధాన్యమునకు ఆజ్ఞ ఇచ్చి అభివృద్ధి పరుతును.
అపవిత్రతను పోగొట్టి నేను మిమ్మును రక్షింతును. మీకు కరువు రానియక ధాన్యమునకు ఆజ్ఞ ఇచ్చి అభివృద్ధి పరుతును.
దేవునికి స్తోత్రం. ఆనాటి కాలంలో ఇశ్రాయేలు వినాలందరూ కూడా, ఆనాటి కాలంలో దేవుని ప్రజలైన ఇశ్రాయేలు ప్రజలతో దేవాది దేవుడు చెబుతున్న మాటలు ఏమని తెలుసా అండి? మీకు కరువు రానియక ధాన్యానికి నేను ఆజ్ఞ ఇస్తాను అంటున్నాడు దేవుడు. దేనికి ఆజ్ఞాపిస్తున్నాడు దేవుడు? ధాన్యానికి. అంటే మనం ఎక్కువగా వేటిని పండించుకుని తింటామంటే ధాన్యం. అంటే అన్నపానములు అంటారు కదా మనం, చూడండి, అన్నం ఎక్కడి నుంచి వస్తుందంటే అది మనకు ధాన్యంలో నుండి అన్నం వస్తుంది, మనం తింటున్నాం. ఈ ధాన్యము కొన్ని విత్తనాలు మాత్రం కొన్ని విత్తనాలు మాత్రం వేస్తున్నాం, కానీ అవి ఎక్కువగా పండుతున్న బస్తాలు బస్తాలు పండుతున్నాయంటే ఇప్పుడు మనం రైస్ తీసుకుంటున్నాం కదా, రేషన్ కార్డు అంటే రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ రైస్ ఇస్తారు ఇస్తారు. ఆ రైస్ ఎవరు పండించాలి? ఎవరు పండిస్తున్నారు చెప్పండి? రైస్ ఎవరు పండిస్తున్నారండి? రైతు. అంటే రైతు పండించిన పంటలను ఎవరికి అమ్మాలి? ప్రభుత్వానికి అమ్మాలి. వాళ్ళు ఎంతో కొంత డబ్బు ఇచ్చి అది కొనుగోలు చేసుకుంటారు. అలా రైతులు వ్యవసాయం చేసిందే మనం తింటున్నాం. అంటే రైతు కష్టార్జితం అనుకుంటాం, మన రైతు కష్టార్జితము, రైతే పండిస్తున్నాడు అనుకుంటాం. కానీ మనం తెలియాల్సింది ఏంటంటే మనము కొన్ని విత్తనాలు మాత్రమే వేస్తున్నాం, కానీ ఆ విత్తనాలు వేసినప్పుడు విత్తనాలకు దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. ఏం చేస్తున్నాడు దేవుడు? ధాన్యానికి ఆజ్ఞ ఇస్తున్నాడు. ఏం దేనికి? నా ప్రజలైనా నా పిల్లలైనా మనుషులందరూ కూడా ఆకలితో చావకూడదు, కరువుతో చావకూడదు, వాళ్ళు పుష్టిగా భోజనం చేయాలనుకో ఏం చేస్తున్నాడంటే దేవుడు ధాన్యానికి ఆజ్ఞాపిస్తున్నాడు. ఏం చేస్తున్నాడు? ధాన్యానికి ఆజ్ఞాపిస్తున్నాడు. అందుకనే ధాన్యం అంతా కూడా ఏమవుతుందంటే ఆ అభివృద్ధి పొందుతుంది అన్నమాట, విస్తరిస్తుంది ధాన్యం. అందుకనే ఇక్కడ ఏమనుందంటే ధాన్యం నాకు ఆజ్ఞ ఆజ్ఞ ఇచ్చి అభివృద్ధి పరుతును అని ఉంది. అంటే ధాన్యానికి దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు, అభివృద్ధి పరుస్తున్నాడు. కానీ చాలా మంది అండి ఈ విషయం ఎరగాక తినడమే తింటున్నారు, తాగడమే తాగుతున్నారు, అన్నపానములు బాగానే భుజిస్తున్నారు, బాగానే తాగుతున్నారు. కానీ అసలు ఇవన్నీ కూడా ఇచ్చింది దేవుడు అనే సంగతి మర్చిపోయి లోకంలో తిరుగుతున్నారు. ఆదివారం పూట కూడా చాలా మంది మందిరానికి రా రాలేదు. చూడండి, ఇప్పుడు మగవాడు ఒక్కడు కూడా కనీసం ఒక ఇద్దరు ముగ్గురు అయినా కనబడాలి, కానీ యాక్చువల్గా మగవాళ్ళు ఎక్కడో వెళ్ళిపోయారు. ఏమంటే మనం పీల్చుకునే గాలి, తినే తిండి, కట్టుకునే బట్ట, ఈ భూమి మీద నివాస నివసిస్తున్న మనమందరం కూడా దేవుడు చక్కగా మనల్ని కాపాడుతున్నాడు కాబట్టి ఈ భూమి మీద మనము హ్యాపీగా బ్రతుకుతున్నాం. అన్ని సమస్తాన్ని కూడా దేవుడు మనకి ఇచ్చాడు. కానీ ఆ సమస్తాన్ని ఇచ్చిన దేవుణ్ణి మర్చిపోయి రకరకాల సమస్యలు పెట్టుకునే వాళ్ళు ఇంకా దేవుణ్ణి విడిచిపెట్టేసి లోకం వైపు తిరుగుతున్నారు. కానీ దేవుడంటే నమ్మ నమ్మకం లేకుండా, దేవుడంటే భయం లేక చాలా మంది తిరుగుతున్నారు. కనీసం ఒక రెండు గంటల పాటు సమయాన్ని కేటాయించి దేవుని మందిరానికి కూడా రావడానికి బద్దకస్తులుగా మారిపోయారంటే సమాజం ఎటువైపు ప్రయాణిస్తుందో ఒకసారి ఆలోచించండి. దేవుని మాటలు వినడానికి మనిషికి ఇష్టం లేదు. మనిషి మాటలు మాత్రం నిజంగా బాగానే వింటామండి. ఏదో చాడలు చెప్తే చెవి చెవి యొగ్గేసేలా వింటాం. దేవుని మాటలు అయితే వినడానికి మనకు ఇష్టం ఉండదు. కాబట్టి ప్రియులారా, దేవుడు ధాన్యానికి మాత్రమే కాదు, చోలు, సామాలు, కొర్రలు, ఇలా రకరకాల అనేకమైన పంటలు పండించుకుంటున్నాం కదా, ఆ పంటలన్నింటి కూడా దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. అందుకనే అవి ఏమవుతున్నాయంటే అభివృద్ధి పొందుతున్నాయి, బస్తాలు బస్తాలు పండుతున్నాయి, మన కడుపు అప్పుడు నిండుతుంది. కానీ కడుపు నింపుతున్న దేవుణ్ణి మర్చిపోయి కడుపు కోసమే బ్రతకడానికి చాలా మంది ప్రయత్నం చేస్తున్నారు. ఒకవేళ దేవుడు కనుక వాటికి ఆజ్ఞాపించకపోతే అవి పండవు.
కరువు వచ్చి మనము చచ్చిపోతాం. కానీ మన కడుపు నిండా భోజనం చేస్తూ మన పిల్ల పాపలతో హాయిగా ఉంటున్నామంటే దాని కారకులు ఎవరంటే దేవాది దేవుడు. ఆ దేవుని ఎప్పుడు కూడా మనం మర్చిపోకూడదు. దేవుని మాటలు మనం ప్రతినిత్యం వింటూ మన ఆత్మీయ జీవితాన్ని కట్టుకోవాలి. మరి ఈరోజు ఆరాధన అని తెలిసి మీరు ఆదివారం అనుకుని ఆదివారం ఆరాధనలో వెళ్ళాలనుకుని మీరు చక్కగా ప్రిపరేషన్ అయ్యి వచ్చిన మీరందరూ కూడా ధన్యులు. కాబట్టి మన అందరం కూడా దేవుని యొక్క వాక్యాన్ని విందాము. మన బ్రతుకులలో దేవుని యొక్క వాక్యాన్ని నింపుకొని దేవునికి ఇష్టలుగా మనం బ్రతకాలని కోరుకుంటూ మరి ఈ మాటలు ముగిస్తున్నాను. మీ అందరికీ వందనాలు. Thank you.